చెప్పిస్తారా? మీరు కూడా మండల నాయకులు అందరూ దాదాపు ఈ మండలంలో ఉన్నటువంటి నాయకులు అందరూ కూడా అన్నారు, ఒక రెండు వందల వెహికల్స్ కాకుండా మూడు వందల వెహికల్స్ కానీ వేసుకొని గౌరవ ముఖ్యమంత్రి గారిని కలుద్దాము, మనము కలిసి కలమందలపాడు దగ్గర ఉన్నటువంటి నైన్టీన్ కిలోమీటర్ దగ్గర ఉన్నటువంటి లిఫ్ట్ ఇరిగేషన్ అడుగుతామని చెప్పేసి కూడా మండల నాయకులు మా పార్టీకి సంబంధించిన వాళ్ళు కావచ్చు, ప్రజలు కావచ్చు, అందరూ కూడా వస్తామన్నారు. కానీ ఒక ప్రణాళికాబద్ధంగా గౌరవ ముఖ్యమంత్రి గారిని మన తాలూకాకు ఆహ్వానించి జలహారతి ఇచ్చే కార్యక్రమంలో మనం అనౌన్స్మెంట్ కూడా ఆల్రెడీ చేయించుకున్నాం. కలమందలపాడు దగ్గర నైన్టీన్ కిలోమీటర్స్ దగ్గర ఉన్నటువంటి లిఫ్ట్ ఇరిగేషన్ ఎప్పుడు కూడా ఆఫీసు అనంతపురం దాటినటువంటి ఫైల్ ఈరోజు మనం విజయవాడకు తీసుకెళ్ళాం. ఖచ్చితంగా ఈఎన్సీలు ఉంది. ఈ ఫైనాన్స్ ఇయర్లోనే దాన్ని ఒక కొలికి తీసుకొచ్చి గౌరవ ముఖ్యమంత్రి గారి సహాయ సహకారాలతో దాన్ని శాంక్షన్ చేపిస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఈ దీన్ని మీరు అందరూ కూడా గమనించుకోవాలా. మనం గౌరవ ముఖ్యమంత్రి గారు రైతుల పట్ల ఆయన చూపిస్తున్నటువంటి ఆదరాభిమానాలు కావచ్చు, ఎండిపోతున్నటువంటి పంటలకు ఏ విధంగా నీరు ఇవ్వాలి. ఈరోజు సుకేసుల రిజర్వాయర్ పైన తుంగభద్ర డ్యాంలో నీళ్లు లేవు అని చెప్పినప్పటికీ కూడా ఐఏబీ మీటింగ్ పెట్టి చెప్పాము మేము. పైన ప్రాజెక్టు రిపేర్లు ఉన్నాయి, గేట్లన్నీ కూడా రిపేర్ చేస్తున్నారు, వేసుకోవద్దంటే కూడా డిసెంబర్ నెలలో వేసినటువంటి IT crops మాత్రం ఉన్నటువంటి క్రాప్స్ను రైతులను ఆదుకోవాలనే ముఖ్య ఉద్దేశంతోనే నందికొట్కూరు ఎమ్మెల్యేగా నేను, మా ఆత్మకూరు ఎమ్మెల్యే గారు, పాణ్యం ఎమ్మెల్యే గారు, చరితారెడ్డి గారు, రాజశేఖర రెడ్డి అన్న అందరూ కలిసి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారిని అడిగితే వాళ్ళు మళ్ళీ నీళ్ళు ఇచ్చినారు. కాబట్టి ఇవన్నీ కూడా రైతాంగం పట్ల ఎవరు ఏ ఏ చిత్తశుద్ధితో పనిచేస్తున్నారో ప్రజలందరూ కూడా గమనించుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించినట్టు మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.